అమ్మా ఎవరు? అరమ్మా తొందరగా తొందరగా అమ్మా. ఓకే, ఇది 5 బుక్స్. ఈ 5 పుస్తకాలు వెనక నుండి రివర్స్ ఆర్డర్లో 5 4 3 2 1 ఎంత చెప్పాడు కూడా అది చెప్పినవే ఆర్డర్, వేరే ఆర్డర్.
ద్వితీయోపదేశకాండం, సంఖ్యాకాండం, లేవ్యాకాండం, నిర్గమకాండం, ఆదికాండం.
ఓ ఇద్దరు గట్టల్లే, ఇద్దరు గట్టల్లే. Very good. So ఇదే మా ప్రయత్నం అంతా, మా ప్రయత్నం అంతా ఇదే. ఎలాగైనా సరే లేఖనాల యొక్క వెలుగు ప్రజలకు వెళ్ళాలి. బైబిల్లో ఏమున్నాయి, గ్రంథాలు ఎన్నున్నాయి, ఒక్కొక్క గ్రంథం ఏమంటుంది, యేసును గూర్చి ఏం నేర్చుకోవచ్చు అనేది మా ప్రయాసం అంతా కూడా. ఒక పాట ఉంది, నేను పాడతాను. దేవుని వాక్యమిదిగో జనులార ధ్యానించి తరించండి, దేవసుతుడేసు ప్రభువు ఈ వాక్య సారమని మది నమ్ముడి. పాడదామా? దేవుని వాక్యమిదిగో జనులార ధ్యానించి తరించండి, దేవసుతుడేసు ప్రభువు ఈ వాక్య సారమని మది నమ్ముడి. 66 గ్రంథాల యొక్క సారాంశం ఎవరు? యేసు క్రీస్తు ప్రభువు. నీవు చదివే ప్రతి గ్రంథంలో, నీవు చదివే ప్రతి వరుస వచనంలో యేసును చూడకపోతే అది నీ పఠనము పఠనము కాదు, నీ ధ్యానము ధ్యానము కానే కాదు. Every single line in the Bible points to Jesus. ఈ రోజున ఒక గ్రంథాన్ని మనము నేర్చుకుందాం. ఆ గ్రంథంలోని కొన్ని మాటలు నేర్చుకుందాం. లేవీయ కాండమందు పరిశుద్ధ సింహాసనాసీనుడు పలికెను తన ప్రజలతో, మీరును పరిశుద్ధులైయుండుడి. ఏముంది లేవీయ కాండంలో? నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడని దేవుడు అప్పుడెప్పుడో చెప్పాడు. యేసుక్రీస్తు ప్రభువు కూడా అటువంటి మాటే చెప్పాడు. యేసులో ఎటువంటి మచ్చ, మరక, కల్మషము, దోషము ఏవి కూడా లేవు. కల్మషము లేనివాడు యేసు, నిష్కలంకమైన దేవుని గొర్రెపిల్ల యేసు క్రీస్తు ప్రభు.
లేవియ కాండంలో అర్పణలు ఉన్నాయి, బలి అర్పణలు కూడా ఉన్నాయి. ఈ అర్పణల యొక్క ఆంతర్యం, బలి అర్పణల యొక్క పరమార్థం ఎవరంటే యేసు క్రీస్తు ప్రభువు. లేవియ కాండంలోని మరి చాలా హెచ్చరికలు ఉన్నాయి, చాలా సంగతులు ఉన్నాయి, ఎన్నెన్నో కర్మకాండలు ఉన్నాయి, సంక్లిష్టమైనటువంటి ఒక భక్తి విధానం ఒకటి ఉంది. అయితే మరి ఈ యొక్క హెచ్చరికలు ఇవ్వబడినప్పుడు ఇశ్రాయేలు ఏ స్థితిలో ఉన్నారు, వారు ఏ దశలో ఉన్నారు అనంటే, వారు ఐగుప్తు నుండి విడిపించబడి కేవలము 10 వారాలు మాత్రమే. ఎన్ని వారాలు అంటే ఈ గ్రంథంలో అప్పుడు మనం వెనక్కి వెళ్తున్నాం. ఓ మోషే గారు మీరు ఈ లేవీయకాండం రాస్తున్నారు కదా, ఈ గ్రంథం రాసే సమయానికి ఇశ్రాయేలీయులు ఎలా ఉన్నారు, వారి స్థితిగతులు ఏంటి అని అంటే ఆయన అంటాడు, అయ్యా వారు ఐగుప్తు నుంచి విడిపించబడి కేవలము 10 వారాలే అవుతుంది. 10 వారాలు. 10 వారాలు అంటే ఎన్ని రోజులమ్మా? అమ్మా 10 వారాలు. ఓకే, సో వారు ప్రయాణించి ప్రయాణించి ఎక్కడికి వచ్చారు? సీనాయి కొండ దగ్గరికి వారు వచ్చారు. సీనాయి అరణ్యానికి వచ్చారు. అక్కడ ధర్మశాస్త్రం ఇవ్వబడింది. తర్వాత గుడారము నిర్మించడానికి ప్రత్యక్ష గుడారం ఎలా కట్టాలో కూడా దేవుడు నేరుగా మోషేకు సూచనలు, సలహాలు చెప్పినట్టుగా మనం గమనిస్తాం. 2వ సంవత్సరమున మొదటి దినమున మందిరము నిలువబెట్టబడెను అని మనము నేర్చుకుంటాం. అయితే ఇదంతా కూడా జరగడానికి దాదాపు 9 నెలల కాలం పట్టింది. దేవుడు మరి ఈ ప్రత్యక్ష గుడారములో నుండి మాట్లాడుతూ, మరి మీరు యొక్క వంశముల చొప్పున మీ పితరుల కుటుంబాల్ని వారి వారి పెద్దల చొప్పున మగవారినందరినీ లెక్కించి సర్వ సమాజ సంఖ్యను రాయించమని కూడా చెప్పాడు. కనుక లేవియ కాండంలో మరి దాదాపు ఒక నెల జీవితం, ఇశ్రాయేలుల యొక్క నెలపాటు ఉన్నటువంటి జీవితాన్ని కవర్ చేస్తూ కూడా ఎన్నెన్నో సంగతులు రాశారు. ప్రత్యక్ష గుడారం నిర్మించబడింది. అయితే ప్రత్యక్ష గుడారం యొక్క నిర్వహణ, అందులో మరి దేవుని ప్రజల యొక్క ప్రవర్తన, నియమావళి ఎలా ఉండాలో కూడా ఎన్నో సంగతులు చెప్పడం మనం నేర్చుకుంటాం. ఆరాధించేవారు ఎవరైతే ఉన్నారో ఆరాధించేవారు బలులు తెస్తూ ఉన్నారు. దేనికి అంటే వారు ఎంతో ప్రతిష్ఠించుకొని భక్తి కలిగి మరి దేవుని దగ్గరికి వారు రావడం కూడా మనం నేర్చుకోవచ్చు.
దహన బలులు ఉన్నాయి, నైవేద్యము ఉంది, ఇంకా ఎన్నెన్నో అర్పణలు కూడా ఉన్నాయి. వారెంతో సమర్పణ కలిగి వచ్చారు. సమాధాన బలి అని ఒక బలి ఉంటుంది. దానికి అర్థం ఏంటంటే అది దేవునితో సహవాసాన్ని తెలుపుతుంది. మనమందరం కూడా శత్రువులమై ఉన్నాం, దేవునికి దూరంగా ఉన్నాం, విరోధులముగా ఉన్నాం. మనందరినీ సమాధానపరచడానికి మరి ఆ రోజుల్లో సమాధాన బలిగా ఒక మేకపిల్లను గొర్రెపిల్లను అర్పించారు. కానీ యేసే మన సమాధానమై, యేసే మన సమాధానకర్త అయి కల్వరి శిలువలో బలి అర్పించడం కూడా మనము నేర్చుకుంటూ ఉన్నాం. తర్వాత అపరాధ పరిహారార్థ బలి కూడా ఒకటి ఉంది. ఏంటది? అపరాధ పరిహారార్థ బలి. అదంట దానికి అర్థం ఏంటంటే, అయ్యా మనమందరం కూడా దోషులమై ఉన్నాం, మనందరం కూడా ఒక నోటి మాట చేత, హృదయంలో తలంపు చేత మన ప్రవర్తన అంతా కూడా కల్మషంతో నిండి ఉంది, కనుక మీరు కడుక్కోండి అనడానికి ఇటువంటి పాప పరిహారార్థ బలులు కూడా వచ్చాయి. కనుక మనము ప్రతి ఒక్క ఆరాధికుడు, ప్రతి ఒక్క వ్యక్తి ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఏదో ఒక అవసరత కలిగి ఉన్నారు. సమాధాన బలి అయినా అర్పించాలి, అపరాధ పరిహారార్థ బలి అయినా అర్పించాలి, కృతజ్ఞత అర్పణ కూడా ఏదైనా ఒకటి అర్పించవలసి ఉంది. కనుక మనమందరం కూడా మరి అర్పణలు అర్పించవలసిన వారమై ఉన్నాం. అయితే ఈ అర్పణలన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభు యొక్క వ్యక్తిత్వాన్ని, యేసు చేయబో కార్యాన్ని అప్పుడప్పుడో ముంగుర్తుగానే ఛాయగా, సాదృశ్యంగా అనేక విధాలుగా చెప్పబడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే హెబ్రీ పత్రికలో 10వ అధ్యాయంలో 1 నుండి 4 వరకు మనం గమనిస్తే అక్కడ వాక్యం ఏమంటుందంటే, ఎడ్ల యొక్క మేకల యొక్క రక్తము పాప క్షమాపణ ఇవ్వడము అసంభవం, తొలగించడం అసంభవం, పాపాన్ని తీసివేయలేవు అంటున్నారు. ఒక వ్యక్తి హృదయాన్ని మార్చడం ఎవరికి సాధ్యం? ఎస్, ఒక వ్యక్తి పాపాన్ని పూర్తిగా పరిహరించడం ఎవరికి సాధ్యం? దేవునికే సాధ్యం. కనుక నువ్వు ఏ అర్పణ అర్పించినా, దహన బలి అర్పించినా, అపరాధ పరిహారార్థ బలి అర్పించినా, సమాధాన బలి అర్పించినా కూడా నీ హృదయం మారడం లేదు. ఆ రోజుల్లో కూడా పై పైకి వారు బలులు అర్పించారు, కానీ వారు హృదయంలో మార్పు లేని వారుగా ఉన్నారు. చదువుకుందాం రండి. లేవీయ కాండం 4వ అధ్యాయము 20 చదవండి. లేవి 4:20. లేవీయ కాండం 4:20. కోడెను చేసినట్లు దీనిని చేయవలెను, అట్లే దీని చేయవలెను, యాజకుడు వారి నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయగా వారికి క్షమాపణ కలుగును. క్రీస్తు పూర్వములోనే లేవియకాండములోనే పాపక్షమాపణ కలదు అని చెప్పారు. ఆ రోజుల్లో భక్తి ఎంతో కఠినంగా ఉండేది. ఆ రోజుల్లో మరి ఒక ఆధ్యాత్మిక జీవితం కూడా చాలా కష్టంగా కఠినంగా ఉండేది. విశ్రాంతి దినాన్ని పాటించకపోతే వారు చంపివేసేవారు. ఎవరైనా మరి వ్యభిచారం చేస్తే, ఇంకొక పాపం చేస్తే వారిని రాళ్ళు విసిరి చంపేవారు. కానీ ఆ రోజుల్లో కూడా ఒక మంచి పరిష్కారం చెప్పారు. ఏంటట? క్షమాపణ కలుగును. ఎవరైతే ప్రాయశ్చిత్తము చేస్తారో యాజకుడు వారి నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయగా వారికి కలిగిందా? యాజకులు ఎవరైనా అలా చేశారా అంటే అందరూ యాజకులు అలానే చనిపోయారు. ఏ యాజకుడైనా దోషం కలిగి జీవిస్తూ వచ్చాడు. కనుక అందరికంటే గొప్ప యాజకుడు, అందరికంటే శ్రేష్టమైన యాజకుడు ఎవరు? యేసు క్రీస్తు ప్రభు కలువరి శిలువలో తన పరిశుద్ధ రక్తాన్ని చిందించడం చేత నీకు పాపక్షమాపణ కలిగింది. ఆ రోజుల్లో పాపక్షమాపణ కలదు అని చెప్పారు, యాజకుని ద్వారా కలుగుతుందని చెప్పారు. కానీ ఏ యాజకుడు కూడా పరిపూర్ణంగా జీవించలేదు. ఏ యాజకుడు కూడా పరిహారం చేయలేకపోయాడు. తనకు యాజకుడు కూడా తన కొరకే బలులు అర్పించవలసి వచ్చింది. కానీ అసలు సిసలు యాజకుడు వచ్చాడు, యేసు క్రీస్తు ప్రభు. నీ కొరకై నా కొరకై కలవరి సిలువలో ఏమని ప్రార్థించాడు? తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగను గనుక వీరిని క్షమించమని. ఇలాంటి ప్రార్థన ఎవరైనా చేశారా? అహరోన్ వంశస్థులు చేశారా? మోషే యొక్క వంశం చేసిందా అంటే ఎవరు చేయలేదు. వారందరూ కూడా దోషంతో నిండిన వారే. వారు కూడా పాపులే, మన వంటి మనుషులే. కానీ పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు, కల్మషము లేనివాడు, ప్రతి మేఘమండలం కంటే ఇంకా పైన ఉన్నవాడు, మనందరికీ చాలనివాడు, రక్షించుటకు సమర్థుడు, సంపూర్ణముగా తండ్రి యొద్దకు చేర్చుటకు శక్తి గలవాడు ఎవరు? యేసయ్య మాత్రమే. కారణం, నీ కొరకై నా కొరకై తన స్వరక్తాన్ని చిందించినటువంటి యేసుక్రీస్తు ప్రభు మనందరము కలిగి ఉన్నాం. కనుక యేసు క్రీస్తు ప్రభు యొక్క పరిపూర్ణ బలిని బట్టి మనం ఈ కార్యాన్ని చూడవచ్చు. అయితే ఈ రోజు వరకు కూడా యూదులు మరి ఇంకా గుడ్డిగా, బండగా, అలవాటుగా, ఆచారముగా ఏం చేస్తున్నారు? బలులు అర్పిస్తూనే ఉన్నారు, రక్తాన్ని చిందిస్తూనే ఉన్నారు. కానీ అందులో మరి క్రైస్తవులు కూడా అలాగే ఉన్నారు, క్రైస్తవులు కూడా అలాగే ఉన్నారు. ఆత్మ వాటి అర్థం పరమార్థం తెలిసినా సరే ఇంకా గుడ్డిగా అవేవో చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. మా పెద్దలు ఇలా చేశారు, మేము ఇలా చేస్తూ ఉన్నాం.
లేదా మా నాయకులు ఇలా మాకు బోధించారు, మేము ఇలా చేస్తూ ఉన్నాం. ఎప్పుడు కూడా why this, what is this అని అన్నామా? అనలేదు. అలవాటుగా వెళ్తూ ఉన్నాం, ఆచారంగానే వెళ్తూ ఉన్నాం. కానీ చూడండి, వారు అర్పించారు, కానీ అర్పణలలో వారి మనసు లేదు. మనసు లేని బలులు అర్పించారు, హృదయము లేని బలులు వారు అర్పించారు. ప్రభు అన్నాడు, అయ్యా నాకు అక్కర లేదు. కీర్తనలు 50లో చదివితే 8 నుండి 14 వరకు చదివితే, నీ బలుల విషయమై నేను నిన్ను గద్దించుటలేదు, నీ దహన బలులు నిత్యము నా ఎదుట కనబడుచున్నాయి. నీ ఇంట నుండి కోడెనైనను నీ మందలో నుండి పొట్టేళ్లనైనను నేను తీసుకొనను. అడవి మృగములన్నీయు 1000 కొండల మీద పశువులన్నీయు నావే కదా. కొండలలోని పక్షులన్నిటినీ నేనెరుగుదును, పొలములోని పశ్వాదులు నా వశమై ఉన్నాయి. లోకమును దాని పరిపూర్ణతయు నావే. నేను ఆకలి గొనినను నీతో చెప్పను, వృషభముల మాంసము నేను తిందునా, పొట్టేళ్ల రక్తము త్రాగుదునా? మహోన్నతునికి మ్రొక్కుబడులు చెల్లించము. ఎంత పెద్దగా చెప్పారు. చివరికి చెప్పిన మాట ఏంటి? నాకు అవేవి అక్కర, నాకెందుకు ఈ కోళ్ళు కుక్కలు, నాకెందుకు ఈ పశుపశ్వాదులు, నాకేం అక్కర, లోకము దాని సంపూర్ణత అన్నీ కూడా నావే. 1000 కొండల మీద పశువులు నావే, పక్షులన్నిటినీ నేను ఎరుగుదును, నేను పొట్టేళ్ల రక్తము త్రాగను, వృషభముల మాంసము తినను. మరి ఏం కావాలి ఆయనకి? స్తుతియాగము చేయాలి. చదువుకుందామా ఆ మాట? చదువుకుందాం రండి. హెబ్రీ పత్రిక. స్తుతియాగము చేయటం ఆయనకి ఇష్టమట. హెబ్రీ పత్రికలో ఒక మాట చదువుకుందాం. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం, 13వ అధ్యాయం 15 చదవండి. కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుచు. ఒక మాట అమ్మా, ఎప్పుడు ఏం చేయాలట మనము? ఏం చేయాలి? ఓకే, కొంతమంది ఊరికనే